మహబూబాబాద్ జిల్లా గూడూరు మండలం వేగంపేట గ్రామంలో స్థానిక అటవీ శాఖ కార్యాలయంలో ముందు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కట్ల నరేందర్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో గ్రామస్తులు మాట్లాడుతూ 365 హైవే రోడ్డు పక్కన ఉన్న అటవీ ప్రాంతంలో ఇదే మండలంకు చెందిన ఒక గిరిజన సీఐ తన అధికార బలంతో అటవీ శాఖ అధికారుల సహాయంతో దాదాపు 10 ఎకరాల అటవీ భూమిని నరికించాడని ఆరోపించారు. ఆ సీఐపై జిల్లా అధికారులు స్పందించి కఠిన చర్యలు తీసుకొని అటవీ నరికిన వ్యక్తులపై కేసు నమోదు చేసి అటవీ భూములను కాపాడాలని కోరారు.
ఎక్కడో పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నతాధికారులుగా ఉన్న వాళ్ళు కూడా తమ బినామీల పేర్లతోటి ఆర్ఓఎఫ్ఆర్లు సంపాదించి మా గ్రామ పంచాయతీలో చెట్లు నరికేసి భూములు సాఫ్ చేస్తున్నారని నిన్న మొన్న న్యూస్ వచ్చింది. మేము కూడా స్వయంగా చూసి వచ్చినాము. ఇది చాలా దుర్మార్గం. ఇది ఫారెస్ట్ అధికారుల అండదండలు. అప్పుడు ఫారెస్ట్ ఆర్ఓఎఫ్ఆర్ ఇష్యూ చేసిన దాంట్లో గ్రామ పంచాయతీకి సంబంధించిన వాళ్ళు ఉంటారు, ఫారెస్ట్ అధికారులు ఉంటారు, ఈ రెవెన్యూ వాళ్ళు ఉంటారు. వీళ్ళందరి పాత్ర కంపల్సరీ ఉంటుంది. అది కంపల్సరీగా
10 ఎకరాలన్నర.
10 ఎకరాలన్నర భూమి దాదాపుగా చాలా విలువైన భూమి, ఇక్కడ గ్రామస్తులకు చాలా అవసరమైన భూమి. అట్లాంటిది ఎవరో ఒకరు ఈ గ్రామానికి సంబంధాలు లేని వాళ్ళు మళ్ళీ ఇక్కడ దాన్ని భూమి కబ్జా చేసుకోవడానికి, ఫారెస్ట్ని కబ్జా చేసుకోవడానికి ప్రయత్నం జరిగింది. ఇంత ప్రభుత్వ ఉద్యోగాలు చేసుకుంటూ ప్రజలకు రక్షణ కల్పించాల్సిన పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసుకుంటూ ఇలాంటి చర్యలకు దిగడం, ఇలాంటి చర్యలు పూనుకోవడం అనేది చాలా ఇబ్బందికరమైన విషయము. ఖచ్చితంగా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారని నమ్మకం ఉన్నది. పోలీస్ అధికారులు కానీ ఫారెస్ట్ అధికారులు కానీ దీన్ని వెంటనే స్పందించి దాన్ని బాధ్యులను గుర్తించి వాళ్ళ డిపార్ట్మెంట్లకు రిపోర్ట్ రాయాలని మేము కోరుకుంటున్నాము. ఇంకో
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.